మత్స్యకారుల జీవనశైలి అంటేనే నీటి నుండి చేపలు, ఇతర జలచరాలను పట్టుకోవటం, వాటిని అమ్మడం ద్వారా వచ్చే మొత్తంతో వారి దైనందిన జీవనాన్ని కొనసాగించటం. సాధారణంగా తెల్లవారుజామునే వారు తమ పడవలు, వలలు మరియు ఎరతో బయలుదేరతారు. సముద్రం లేదా నది ఒడ్డున లేదా పడవపై కూర్చొని వారు తమ వలలు వేసి చేపలు పట్టి సాయంత్రానికి తిరిగి వస్తారు. వారి జీవన శైలిలో చాలా కష్టాలుంటాయి. వేట అనేది వారి దినచర్యే అయినప్పటికీ అదే వారికి జీవన్మరణ సమస్య. వారు సముద్రంపైకి వేటకు వెళ్లిన దగ్గర్నుంచి తిరిగి వచ్చేదాకా వారింటి దగ్గర వారి కుటుంబ సభ్యుల పరిస్థితి దినదిన గండంగా ఉంటుంది. అందుకే వాళ్లు చేపల వేటకు వెళ్లి తిరిగి క్షేమంగా రావాలని కోరుతూ వారు నమ్ముకున్న ఎంతోమంది దేవతలను, అమ్మవార్లను మొక్కుతారు. వారికి ప్రత్యేక గుడులు కూడా నిర్మిస్తారు. ఇదిలా ఉంటే పల్లం గ్రామ మత్స్యకారులు తమ గ్రామం చుట్టూ ఉన్న మడాడవులను ఆనుకొని పదుల సంఖ్యలో అమ్మవార్ల గుడులు నిర్మించారు. అయితే ఈ గుడులు ఎందుకు నిర్మిస్తారు అనే విషయంపై కాట్రేనికోనకు చెందిన PRVS Varma మా సర్కార్ ఎక్స్ప్రెస్కు తెలిపిన ఆసక్తికరమైన విశేషాలు మీకోసం.
సముద్రాల్లో వేటకి వెళ్ళేటప్పుడు జనరల్గా వేటకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి. అదేవిధంగా వేటకి వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి అంటే చేపలు ఏవైతే ఉన్నాయో మత్స్య సంపద అంతా కూడా పుష్కలంగా పడాలి అని వీళ్ళు జనరల్గా దేవతలు కోరుకుంటారు. అయితే ఇక్కడ మనం పల్లం చుట్టుపక్కల గ్రామాల్లో ఏదైతే ఉన్నాయో ఇక్కడ మడా ఫారెస్ట్ కూడా మనం చూస్తున్నాం. ఇందులో మధ్యలో ఈ దేవతలు ఉంటారు. అంటే ప్రధానంగా ఈ దేవతలను కూడా వీళ్ళు మొక్కుకుంటూ ఉంటారు. మనం ప్రస్తుతం అంటే మనం చూస్తుంటాం ఆ దేవతల టెంపుల్ దగ్గరికి వెళ్దాం. అసలు ఏంటి వీటి ప్రత్యేకత ఏంటి అనేది మన దగ్గర వరం గారు ఉన్నారు. వరం గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి వరం గారు, అంటే జనరల్గా ఏంటి అంటే చాలా ఉన్నాయి, ఈ చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, వీటి ప్రత్యేకత ఏంటి?
అంటాం అనమాట. ఒక పక్కకు వచ్చి ఒక్కొక్క దేవత అన్నట్టుగా వీళ్ళు పూజించుకుంటారు అనమాట. ఇప్పుడు ధనమ్మ, సత్తమ్మ, నెక్స్ట్ అచ్చత్తమ్మ, భాగీరథమ్మ, ముత్యాలమ్మ అని ఇలాగా కొంతమంది దేవతల్ని వాళ్ళు వాళ్ళు మా వారసత్వం కింద పెట్టేసుకుంటారు అనమాట.
ఓకే
పెట్టేసుకుని వాళ్ళు వాళ్ళు వాళ్ళని పూజించుకుంటారు. అదే రకంగా సంవత్సరానికి విజయదశమి రోజుని వేటలు అని చెప్పేసి, ధనమ్మ జాతర అని చెప్పేసి చాలా భారీ ఖర్చులో చేస్తారు. లైటింగ్లు కానీ ప్రోగ్రామ్స్ కానీ అన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటారు. ప్రతిసారి కూడా చాలా ఎంజాయ్మెంట్గా చేసుకుంటారు. తర్వాత ఇప్పుడు ఈ అడవుల్లో గుళ్ళు ఉండడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఇది అడవి, అడవి అంటే భయంకరమైన ప్రదేశం, భయంకరమైన ప్రదేశం.
ఓకే ఓకే
ఇందులో దెయ్యాలు ఉంటాయి, దేవతలు ఉంటాయి అంటారు. గమ్మున ఇప్పుడు అడవులోకి వెళ్ళాం, ఈ దారి తెలియదు, ఎంతో చిక్కడగా ఉంటుంది అనమాట. అప్పుడు ఏంటంటే వాడికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు అమ్మ అని చెప్పేసి అని దండం పెట్టుకుంటే ఆ దేవి, ఆ దేవత మనకు దారి చూపించి దరికి వచ్చాం అమ్మయ్య అని చెప్పేసి దండం పెట్టుకుని మొక్కుకుని కొబ్బరికాయ కొట్టి అత్యవసరాలు వేస్తారనమాట. అలాగే గంగమ్మ తల్లిని గంగమ్మకు పెట్టుకుంటారు. అలాగే విధి విధాలుగా చేసుకుంటారు అనమాట.
అంటే జనరల్గా 1-2 గుళ్ళు అయితే అనుకోవచ్చు. అక్కడ ఇంచుమించు పల్లం గ్రామం ఏది ఉందో పల్లం గ్రామం చుట్టుపక్కల అంతా కూడా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. అంటే మనం ఏంటంటే ఏదైనా ఒక దేవుని కానీ దేవతని కానీ ఎవరన్నా నిలిపినప్పుడు ప్రతిరోజు కూడా పూజ చేయాలంటారు. కానీ ఇక్కడ మరి ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఆ దేవతను కొలిచే అవకాశం కానీ ఆ దేవతని పూజించే అవకాశం కానీ ఏమైనా ఉందా?
అంటే దేవతలకు పూజారులు ఎవరు ఉండరండి. అంటే సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటారు. ఏమన్నా మొక్కుకుంటే కనుక ఏదైనా ఆపద వచ్చినప్పుడు మొక్కుకుండి ఆ మొక్కు చెల్లించుకుని వస్తారు తప్ప ప్రతిరోజు వచ్చి పూజించరు. అవి దేవుళ్ళ కంటే వెంకన్న బాబు ఇవి అంటే పూజారులు ఉండి పూజించారు. దేవతలకు అలాగే ఉండదండి. ఏంటంటే సంవత్సరానికి ఒకసారి పూజించుకుంటారు. ఏదైనా ఆపద వచ్చినప్పుడు మొక్కుకుంటే కనుక ఆ మొక్కు చెల్లించుకుంటారు.
అంటే ఈ మత్స్యకారులు వచ్చి ఏదన్నా అంటే వీడు ప్రత్యేకించి పూజలు చేయడానికి కానీ, లేదా ఇంట్లో మంచి జరిగినప్పుడు కానీ, ఏదో లేదా మా మత్స్య సంపద బాగా పండినప్పుడు కానీ కోరుకోవడమైనా, లేకపోతే పర్టికులర్గా పలానా అమావాస్య రోజున కానీ పలానా విజయదశమి రోజున కానీ ఏమైనా పుణ్య రోజులు ఏమైనా ఉన్నాయా అంటే ఇక్కడికి వచ్చి పూజలు చేయడానికి?
ఉన్నాయండి. విజయదశమి రోజుని కంపల్సరీ నావల మీద వచ్చి ఒక ఇంచుమించుకు ఒక 50-60 నావలు వచ్చి ఒక 200 మంది వచ్చి పూజించుకుంటారండి. వాళ్ళు ఈ ఊర్లో వాళ్ళు కాకుండా కాకినాడ, ఈ ఊరు వాళ్ళు కాకినాడ వెళ్ళిపోయినా ఖచ్చితంగా ఆ రోజున పని కట్టుకుని వచ్చి ఇక్కడ పూజించుకుంటారు.
ఓకే.
సంవత్సరానికి ఒకసారి అది విజయదశమికి ముందు ఒక వారం రోజుల ముందు జరుగుతుంది అనమాట. అది మంగళవారం పూట వేటలని ఇక్కడ వేటలేసి అదంతా ఉత్సాహంగా జరుపుకుంటారు.
అంటే జనరల్గా ఈ పల్లం గ్రామం చుట్టుపక్కలైనా లేకపోతే ఈ ఫిషర్మెన్ ఏరియాస్ అంటే మత్స్యకార ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అక్కడ ప్రతి దిక్కున కూడా ఈ టెంపుల్స్ ఇలాగ కన్స్ట్రక్ట్ చేస్తారా?
కంపల్సరీ ఉంటాయండి. మత్స్యకార గ్రామంలో కంపల్సరీ గంగమ్మ తల్లిని ఫేమస్గా ఉంటారు. తర్వాత ఇలా సత్తమ్మ అని చెప్పేసి, ధనమ్మ అని చెప్పేసి ఇలాగా ప్రతి మత్స్యకార గ్రామంలో కూడా ఈ ముగ్గురు దేవతలు కంపల్సరీ ఉంటారండి.
ఈ మనం చూస్తాం పల్లం గ్రామానికి చుట్టుపక్కల ఈ టైపు అంటే చిన్న చిన్న గుళ్ళు ఈ ఇంచుమించు సుమారు ఎన్ని ఉంటాయి అంటారు?
ఈ ఓన్లీ పల్లం మట్టికే ఇంచుమించుగా ఒక 50 టెంపుల్స్ ఉంటాయండి. మనకు కనబడి ఒక 10 టెంపుల్స్ ఉంటే మనకు కనబడి ఇంకొక 40 టెంపుల్స్ ఉంటాయి.
అంటే వీళ్ళందరినీ ఎవరు కన్స్ట్రక్ట్ చేస్తారు అసలు?
అదే ఇప్పుడు చెప్పాను కదా, ఒక్కొక్క పక్కకి ఒక్కొక్క దేవత ఉంటుందని. వాడు మనసులో కోరుకుంటాడు, అమ్మ నాకు ఇది జరిగితే. వాడు ఏం చేస్తాడంటే మళ్ళీ రోజు పొద్దున ఇక్కడ ఒక పెద్ద వృక్షాన్ని వచ్చిందనుకోండి, ఎప్పటి నుంచో ఉంది అని చెప్పేసి అక్కడ ఒక ఫోటో పెట్టి పూజించుకుంటారు. పూజించుకుంటే అక్కడ వాళ్ళ కోరికలు తీర్తే ఆటోమేటిక్గా గుడి కట్టేస్తారు.
అంటే ఇది మొత్తం మీద ఈ ఫిషర్మెన్స్ ఈ దేవతల్ని వాళ్ళ కులదైవాలుగా భావిస్తారని చెప్పాలి.
అవునండి,
ఎంచేతంటే ఈ కులదైవాలే రేపు పొద్దున్న వేటకెళ్ళి తిరిగి రాకపోయినా, అదేవిధంగా వేటకెళ్ళిన తర్వాత ఏదైనా గడ్డు పరిస్థితులు ఏదైనా విపత్కరమైన పరిస్థితులు అంటే మనం చూస్తుంటాం ప్రకృతి వైపరీత్యాలని చాలా ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు వీళ్ళని. అటువంటిప్పుడు వీళ్ళకి ఎటువంటి ప్రమాదం కలగకుండా ఉండడానికి ఈ గ్రామ దేవతలే తమకు అండగా ఉంటాయని ఇక్కడ నమ్మకం.
నమ్మకం.